ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి గారెలు రెడీ చేశానండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా, క్రిస్పీగా, నీట్గా ఎంత కనిపిస్తున్నాయో. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకొని ఉంది. దీనికోసం నేను ఫాలో అయిన చిట్కాలు మీతో షేర్ చేసుకుంటాను. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. పిండిని మనము మరీ మెత్తగానో గట్టిగానో కాకుండా మీడియం సైజులో గ్రైండ్ చేసుకున్నప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. ఆయిల్ హీట్ చేసినప్పుడు రెండు మూడు కళ్ళు ఉప్పు వేయండి. అప్పుడు గారెలు అనేవి ఎక్కువ ఆయిల్ పీల్చుకోవు. అలానే పిండిలో గారెలు ఉబ్బాలి అని ఎక్కువ మోతాదులో సోడా ఉప్పు కలుపుతూ ఉంటారు. అలా చేయకూడదు. ఎక్కువ సోడా ఉప్పు కలిపినా కూడా గారెలు అనేవి ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటాయి. సో కాబట్టి ఎంతవరకు అవసరమో అంత మోతాదులను సోడా ఉప్పుని కలపండి. ఆయిల్లో నుంచి గారెలు తీసిన వెంటనే అలానే తింటూ ఉంటారండి. అలా చేయకూడదు. ఇలా ఆయిల్లో నుంచి తీసాక గారెల్ని టిష్యూ పేపర్ మీద కలెక్ట్ చేసుకోండి. అప్పుడు దానిలో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అనేది టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. తినే టైంకి చాలా ఫ్రెష్గా, నీట్గా ఉంటాయి.